సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పద్దెనిమిది వేల కొత్త రేషన్ కార్డులిచ్చి పంతొమ్మిది వేల మంది కొత్త పేర్లు చేర్చాం. వడ్డెరల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మంత్రి పొంగులేటి.
ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో మన పార్టీ అభ్యర్థిగా తమ్ముడు నవీన్ యాదవ్ గారు నిలబడ్డ సంగతి. ఈ నవీన్ యాదవ్ గారు ఎక్కడ వాడో కాదు, స్థానికుడు, యువకుడు. మీ మధ్యనే గడిచిన మూడు పర్యాయాలు ఓడినా మీతోనే అంటి పెట్టుకుని ఉండి ఈ ఎన్నికల్లో మళ్లీ కొట్లాడుతున్నాడు మన కాంగ్రెస్ పార్టీ పక్షాన. రేపు పదకొండవ తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఈ గడిచిన ఇంకా రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నది మన ప్రభుత్వం. పెద్దవాళ్ళు తినే సన్న బియ్యం పేదవాళ్ళకి ఇస్తున్నది మన ఇందిరమ్మ ప్రభుత్వం. పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తే మన జూబ్లీ హిల్స్ లో కూడా సుమారు పద్దెనిమిది వేల రేషన్ కార్డులు ఇచ్చింది మన ప్రభుత్వం. పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల మంది చేరిస్తే ఒక్క జూబ్లీ హిల్స్ లోనే సుమారు పంతొమ్మిది వేల మందిని పాత రేషన్ కార్డులు కొత్త పేర్లు చేర్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతాగంతా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చాం. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్లు వడివడిగా కడుతున్నాం ఐదు లక్షల రూపాయలతో. పట్టణ ప్రాంతంలో ఉండే నిరుపేదలు, ముఖ్యంగా మన వడ్డెర సంఘంలో కూడా చాలా మంది ఉన్నారు. మిత్రులు, సంఘ నాయకులు ఇంతకు ముందే అడుగుతున్నారు, అన్న గ్రామీణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నారు, పట్టణ ప్రాంతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళు కావాలి అని అడుగుతున్నారు. ఈ ఎన్నికలైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే సూచన చేశారు, మొన్న మీటింగ్ లో కూడా చెప్పారు. ఈ జూబ్లీ హిల్స్ కూడా ఎన్నికల తర్వాత నాలుగు వేల ఇళ్లు తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళు ఎవరైతే నా ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళకు కూడా, ఆ వడ్డెర కులాసులకు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.